Udayavani TV ప్రేక్షకులకు నమస్కారం. నా పేరు శిరీష. ఈనాటి వార్తల్లోని ముఖ్యాంశాలు.
దీపక్ ఈఎన్టీ కేర్ గత 5 సంవత్సరాలుగా చెన్నైలోని శ్రీ రామచంద్ర హాస్పిటల్ నందు పనిచేసి ఇప్పుడు మన నెల్లూరులోని శ్రీహరినగర్ 1వ వీధి నందు డాక్టర్ జి దీపక్ చౌదరి, చెవి, ముక్కు, గొంతు శస్త్రచికిత్స వైద్య నిపుణులు నూతనముగా దీపక్స్ ఈఎన్టీ కేర్ ను ప్రారంభించారు. మా ప్రత్యేకతలు: టాన్సిల్స్ అండ్ ఎడినాయిడ్స్ ఆపరేషన్స్, endoscopy విధానం ద్వారా ముక్కుదూలం వంకర సరిచేయుట, చెవి నుండి చీము కారుట, వినికిడి లోపం, తల తిరుగుటకు చికిత్స మరియు మైక్రోస్కోపీ ద్వారా చెవి ఆపరేషన్లు చేయబడును. గురక కోసం శస్త్రచికిత్స మరియు ప్రత్యేకంగా చెవి, ముక్కు, గొంతులో ఇరుక్కుపోయిన వస్తువులను ఎండోస్కోపీ ద్వారా తీయుట, వినికిడి లోపం కలిగిన చిన్నారులకు కోక్లియర్ ఇంప్లాంట్ ఆపరేషన్లు చేయబడును. సంప్రదించండి దీపక్ ఈఎన్టీ కేర్, 1వ వీధి, శ్రీహరినగర్, టీడీపీ ఆఫీస్ ఎదురుగా, పెట్రోల్ బంక్ వెనుక, నెల్లూరు. Phone number 8639948693.
మట్కా జూదం నిర్వహిస్తున్న ఇద్దరు వ్యక్తుల అరెస్ట్. రాజశ్రీ శ్రీ సత్యసాయి జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు పెనుగొండ సబ్ డివిజనల్ పోలీస్ అధికారి రాజశ్రీ హుస్సేన్ పీరా గారి ఉత్తర్వుల మేరకు మడకశిర సర్కిల్ ఇన్స్పెక్టర్ శ్రీ ఎం సురేష్ బాబు గారి పర్యవేక్షణలో గుడిబండ పోలీస్ స్టేషన్ ఎస్ఐ గారికి మట్కా జూదం గురించి రాబడిన ఖచ్చితమైన సమాచారం మేరకు గుడిబండ పోలీస్ స్టేషన్ ఎస్ఐ ముని ప్రతాప్ మరియు వారి సిబ్బందితో కలిసి ఈ దినం అనగా 20.1.2024న ఉదయం 9 గంటల సమయంలో చిగతుర్పి గ్రామానికి సమీపాన అమరాపురం గుడిబండ తారు రోడ్డు ప్రక్కన ఇద్దరు వ్యక్తులు ప్రజలకి మాయమాటలు చెప్పి, ఆశ చూపి ప్రజల నుండి మోసం చేసి ప్రజలతో మట్కా జూదాన్ని ఆడించి మట్కా నెంబర్లు వ్రాస్తూ డబ్బులు వసూలు చేసుకుంటుండగా వారిపై రైడ్ చేసి ఇద్దరిని అదుపులోకి తీసుకొని వారి నుండి మొత్తం 1,02,400 రూపాయలు డబ్బుని, మట్కా పట్టీలను, మట్కా వ్రాయుటకు ఉపయోగించిన 2 బ్లూ బాల్ పాయింట్ పెన్నుల్ని మరియు ఒక మొబైల్ ఫోన్ని సీజ్ చేయడమైనది. వీరి అందరిపై crime number 30/24, crime number 30/2024 under section 420, 406 R/W 34 IPC మరియు సెక్షన్ 9 క్లాస్ 1 ఏపీ.
ఉదయవాణి నెల్లూరు అని టైప్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ను క్లిక్ చేయండి. బెల్ బటన్ను క్లిక్ చేయడం వల్ల ఎప్పటికప్పుడు తాజా సమాచారం మీ ముందుంటుంది.